హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Annavarapu and Sons. And మన shop number four one five four one six అండి. టెన్త్ లైన్ అంటే పదో లైన్ ఎడం వైపు వాసవి కాంప్లెక్స్ మీకు గుంటూరు వస్తుంది. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి సిల్క్ శారీ దగ్గర నుంచి పట్టు శారీ దాకా ఆల్ వెరైటీస్ ఉంటాయి. అండ్ ఇటు మిస్ప్రింట్స్ ఉంటాయి అండ్ ఫ్రెష్ ఉంటాయి. షాప్కి దగ్గరగా ఉన్న వాళ్ళు కంపల్సరీగా షాప్కి అయితే విజిట్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పటిదాకా తీసుకున్న మన మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ రూపంలో ఇచ్చేసాను. ఇంకేం మాత్రం నేర్చుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్తే, welcome to our channel Annavarapu and Sons. And మన షాప్ నేమ్ కూడా అన్నవరపు అండ్ సన్స్ అండి. Shop number four one five four one six Vasavi wholesale cloth market, tenth line left side, Guntur మా మీకు. అండ్ చాలా మంది కూడా కాల్ చేస్తున్నారండి, మీకు ఇంతకుముందు వైష్ణవిలో కూడా షాప్ ఉండేది కదా, అక్కడ కూడా ఉందా అని చెప్పి. వైష్ణవిలో షాప్ లేదండి, ఓన్లీ వాసవి కాంప్లెక్స్లో ఉంది. మీకు అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయిపోయాం డైరెక్ట్గా. Shop number four one five four one six tenth line left side Guntur వస్తుందా మీకు. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి సిల్క్ సైడ్ దగ్గర నుంచి పెళ్లి పట్టు సారీ దాకా ఆల్ వెరైటీస్ ఉంటాయి. అండ్ ప్రజెంట్ అయితే మీకు క్లియరెన్స్ సేల్లో చాలా రకాలు నడుస్తున్నాయి. మీకు ఈ రోజు అయితే కొన్ని ఇంకొన్ని వెరైటీస్ కూడా తెప్పించేసాను దాంట్లో మీకు. అండ్ అన్నీ కూడా two fifty, three hundred, three fifty, four hundred rupees below నడుస్తున్నాయి ప్రజెంట్ అన్నీ కూడా. రీసేల్ వాళ్ళు కానీ హోల్సేల్ వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే షాప్కి నియర్ బై షాప్కి విజిట్ చేయండి, వాళ్ళకైతే చాలా బెస్ట్ ఆప్షన్స్ అండి. ఫస్ట్ ప్రియారిటీ హోల్సేల్ వాళ్ళకే అండి. ఖాళీగా ఉంటే నేను రిటైల్గానే ఇస్తాను మీకు, ఓకేనా. అండ్ ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి ఓన్లీ ఆన్లైన్ పేమెంట్, no C O D options and no exchange, no return policies. And మీకు క్లియరెన్స్ సేల్ వచ్చేప్పటికి మీకు క్లియరెన్స్ సేల్లో ఎలాంటి ఐటమ్స్ ఉంటాయంటే, ఇప్పుడు దాకా మనం ఆన్లైన్లో five hundred, six hundred, seven hundred, thousand rupees below చాలా వెరైటీస్ అమ్మాం కదా. వాటి తాలూకా సెలెక్టివ్గా అండి, అన్నీ కాదు, సెలెక్టివ్గా కొన్ని పీసెస్ ఉన్నాయి. అంటే three pieces, four pieces, five pieces అలా ఉన్నవి అలా ఉన్నవి మీకు క్లియరెన్స్ సేల్లో మీకు త్రీ హండ్రెడ్ అంటే సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్ అలా పెట్టేశాను. ఈరోజు అయితే వీడియో స్టార్ట్ చేద్దాం. ఈరోజు అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయి మీకు. ఇంకా వెరైటీస్ అనేవి వీడియోలో చూపించినవే కాదండి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. నేను మీకు మొత్తం డిస్ప్లే అయితే చేయలేను ఒకేసారి, అందుకని చెప్పి నేను కొద్ది కొద్దిగా పెడతాను, శాంపిల్స్గానే పెడుతున్నాను. అండ్ స్టాక్కి షాప్కి నేను కూడా కంపల్సరీ షాప్ విజిట్ చేయండి. నిన్న మొన్న అటు మొన్న అయితే చాలా మంది వచ్చారు, హోల్సేల్ వాళ్ళు కూడా బండిల్ బండిల్ చాలా మంది తీసుకెళ్లారు. రెగ్యులర్ పార్టీసే ఒక ఒక చీర రెండు చీరలు కొనే వాళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు టెన్ సారీస్ ట్వంటీ సారీస్ అలా తీసుకెళ్లారండి. ఏది ఇంట్లో వాడుకునే వాళ్ళు, ఇంకా సేల్స్ వాళ్ళంటే ఇంకా బండిల్స్ బండిల్స్ తీసుకెళ్ళిపోయారు. ఎవరైనా విజిట్ చేయండి, షాప్కి నేను కూడా విజిట్ చేయండి. ఇంకా వెరైటీస్ అయితే ఇంకా చాలా ఉంటాయి.
ఓకే, ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి.
అండ్ ఈరోజు ఎప్పటికీ టస్సరు, జార్జెట్ అన్ని రకాలు ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ వస్తుంది మీకు. అండ్ మీకు ఫస్ట్ కొన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి, సింగిల్ పీసెస్ వరకు చూపించేస్తాను. తర్వాత ఇంకొన్ని సెట్ల వారీగా కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
ఓకే, సింగిల్ సెట్ అలాగా.
సింగిల్ సెట్ అలా ఉన్నాయి మీకు. అండ్ ఇదైతే టస్సర్ వస్తుంది మీకు, dark pink colour with heavy పల్లా వస్తుంది మీకు ఇది.
ఓకే,
అండ్ శారీ డిజైన్ మొత్తం కూడా చాలా బాగుంటుంది. అండ్ మీకు
అండ్ పళ్ళు వచ్చేటప్పటికి మంచి డార్క్ కలర్ పళ్ళు, శారీ
కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. Pink with blue colour combination. కింద వచ్చేటికి బెంటెక్స్ బార్డర్ స్టైల్లో వచ్చేస్తుంది మీకు అంతా కూడా. Leafy pattern with silver zari border. And పళ్ళు చూడండి, చాలా యూనిక్గా స్టైల్ ఇస్తారు మీకు. అండ్ కలర్ కూడా చాలా బాగుందండి, కలర్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు మీకు.
లెంతి పళ్ళు, పెద్ద పళ్ళు ఇచ్చాడు.
అండ్ ఇటు బ్లాక్ వాళ్ళకి కానీ, I mean dark వాళ్ళకి కానీ, ఇటు ఫెయిర్ వాళ్ళకి కానీ ఎవరికైనా సూటబుల్ అయిపోయే కలర్ శారీ ఇది. అండ్ మీకు బ్లౌజ్ చూద్దాం ఇది.
and blouse pattern అనేది బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చాలా బాగా ఇచ్చారు.
Okay, blouse part
డిజైన్ ఫుల్లీగా వస్తుంది, మీకు ఎక్కడ ఆగదు. అండ్ ఇవన్నీ కూడా మిస్ప్రింట్ తాలూకా అండి. మీకు మిస్ప్రింట్ తాలూకానే వాటిలో క్లియరెన్స్ మీకు అన్ని బ్రాండ్స్ తాలూకా వస్తుంది మీకు దీంట్లో.
అంటే ఫైవ్ టు సెవెన్ హండ్రెడ్
అంటే మనం అన్ని బ్రాండ్స్ అమ్ముతాం, అంటే విష్ విశాలు, విపులు, లక్ష్మీపతి అండ్ మీకు మీనా కాటన్ అన్ని వెరైటీస్ ఉంటాయండి. వాటి తాలూకా క్లియరెన్స్ మీకు ఇవన్నీ కూడా. కాకపోతే సింగిల్ సింగిల్ పీసెస్ కొన్ని పీసెస్ ఉన్నాయి.
ఓకే, అంటే
అప్పుడే అయిపోయినాయి మాత్రం అడగండి మ్యామ్, ఓకేనా? అప్పుడే మాత్రం అడగండి, ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్ మీకు ఏదైనా కానీ.
చాలా కొద్దిగా ఉంది స్టాక్ ఏదైనా సరే, అందుకని చెప్పి క్లియరెన్స్ సేల్ కింద ఇచ్చేయడం. అసలు రేట్ కన్నా పర్చేస్ రేట్ కన్నా ఇంకా ఆఫర్ ఇస్తున్నామండి మనమైతే.
అండ్ ఈ రోజు అయితే మీకు five one plus one sari అండి.
ఫైవ్ డబల్ నైన్కి one plus one,
Per sari three hundred rupees పడింది ఆ లెక్కన వేసుకుంటే. అండ్ ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి.
షిప్పింగ్ అనేది అడిషనల్.
షిప్పింగ్ అనేది అడిషనల్గానే ఉంటుంది మీకు, ఫ్రీ షిప్పింగ్ అనేది ఏమి ఉండదు మీకు.
ఓకే
ఇంకొన్ని సింగిల్ పీసెస్ అవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు.
ఓకే, ఇటాలియన్ క్రేప్లో అండి ఇంకో మంచి శారీ.
ఇటాలియన్ క్రేప్ అందరికీ బాగా రెస్పాన్స్ అండి, అసలుకి ఫుల్ రెస్పాన్స్. ఒకటే ఉంది, సింగిల్ శారీస్ అనేవి ఇచ్చేస్తున్నాం మీకు ఇవన్నీ కూడా. Only just two double nine rupees మాత్రమే.
ఓకే, ఇది మనం
కాకపోతే టూ శారీస్ తీసుకోవాలండి కంపల్సరీగా. సింగిల్ శారీ రెగ్యులర్గా తీసుకుంటాను, ఒకటే ఇవ్వండి, ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి అని మాత్రం దయచేసి అడగండి, ఓకేనా?
యాక్చువల్లీ ఇది మనం అమ్మింది five fifty.
Five forty nine అమ్మాము, ప్రజెంట్ అయితే టూ డబల్ నైన్ వచ్చింది మీకు.
Okay, five forty nine sale చేసింది.
ఇది ఒక్క చీరే ఉంది, ఇది పళ్ళుపాటిది.
ఓకే
అండ్ శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది మీకు ఇది.
okay, five fifty rupees sale చేసిన ఐటమ్ అండి ఆఫర్లో అది కూడా. ఇప్పుడు మళ్ళీ దానికి మళ్ళీ ఆఫర్ అండి మనకి. ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో each one two double nine పడుతుంది.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ sari
సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్ మస్ట్ అండ్ షెడ్గా తీసుకోవాలి. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది.
అండ్ బెలాటిన్ జూట్ అండి. ఇది బెలాటిన్ జూట్లో హెవీ డిజైన్ మీకు ఇదంతా కూడా బెస్ట్ పెన్ స్టైల్ వస్తుంది మీకు. అండ్ ఇది పళ్ళుపాటిది. అండ్ శారీ మొత్తం కూడా కంప్లీట్గా ఇలా వచ్చేస్తుంది మీకు. ఇదిగోండి డిజైన్ కూడా చాలా బాగుంది.
ఓకే, మంచి క్రీమ్ కలర్ మ్యాచింగ్ మీద వచ్చేస్తుంది.
అండ్ మీకు బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేస్తాను మీకు.
ప్లెయిన్ బ్లౌజ్
ఎందుకంటే మిస్ప్రింట్ తాలూకా కాబట్టి ఎక్కడైనా ఒకటి బ్లౌజ్ మిస్ అవ్వ మిస్ అవ్వచ్చండి, మళ్ళీ చెప్తున్నా మీకు ముందుగానే.
ఎక్కడైనా ఒకటే అండి, అన్నీ కాదు.
దాదాపు అయితే చెక్ చేసే పంపిస్తాం మేము ఏదైనా కానీ. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ శారీ,
అండ్ ఇది పళ్ళ పార్ట్.
పళ్ళపాటిది. శారీ మొత్తం కూడా హెవీ డిజైన్ వస్తుంది. బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా హెవీ కలర్ డిజైన్ చూడండి. బ్యాక్గ్రౌండ్ ప్లెయిన్ రాగానే పైన డిజైన్ ఎంత బాగా హైలైట్ అయిందో, చాలా డిజైన్ కాన్సెప్ట్గా ఉంటుంది శారీ కట్టుకున్నా కూడా. అండ్ ఇది పళ్ళపాటిది. అండ్ మీకు బ్లౌజ్ పార్ట్ బ్లౌజ్ పార్ట్ ఈ డిజైన్ వస్తుంది.
Okay, blouse.
And మన దగ్గర అయితే పక్కాగా చెప్తున్నా అండి, no exchange no return policies.
And చూసినట్టే బుక్ చేసుకోండి, స్టాక్ అయితే చాలా లిమిటెడ్ ఉంటాయి ఆఫర్లో శారీస్ అండి.
Next ఇంకో బ్యూటిఫుల్ శారీ. ఇది అయితే మీకు లంగాన్ స్టైల్ వస్తుంది మీకు. ఇది ఇటాలియన్ క్రేప్ కాదు, బటర్ క్రేప్. ఇది సాఫ్ట్గా వస్తుంది మీకు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. అంటే మీకు శారీ అనేది చాలా వెన్న పూసలాగా ఉంటుందండి, అంత స్మూత్ వస్తుంది మీకు ఈ ఫ్యాబ్రిక్ అయితే.
జస్ట్ ఫైవ్ డబల్ నైన్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి.
ఓన్లీ సింగిలే ఉందని చెప్పి ఇచ్చేస్తున్నాను ఇది కూడా.
ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇదా?
ఇది పల్లో పాటు, ఇది లంగావోణి స్టైల్ వస్తుంది మీకు. ఇది పల్లో అంతా ఇలా వస్తుంది మీకు. అండ్ కుర్చీల పాటు ఇలా వస్తుంది, రెడ్ కలర్
కుచ్చిల పార్ట్ ఇది, ఫిల్ పార్ట్ అంతా ఇది.
ఫుల్ పార్ట్ మొత్తం ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ దీంట్లోనే కొన్ని సెట్ వైజ్గా ఉన్నాయి, single single set wises, georgette stone work.
Okay,
Video మొత్తం ఏదైనా సరే వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. ఫైవ్ డబల్ నైన్కి వన్ ప్లస్ వన్
మీరు వీటిలో మనం ఏదైనా తీసుకోవచ్చు.
ఏదైనా తీసుకోవచ్చు.
Two sarees must and should.
Two sarees must and should.
Okay, వీటిలో ఏ శారీస్ అయినా తీసుకోవచ్చండి. Just five double nine రూపీస్కి one plus one offer.
Red colour, green, orange, మీకు georgette దాని మీద స్టోన్ వర్క్,
Okay, చాలా బాగుండిందండి క్వాలిటీ అయితే.
yellow colour, green, orange అని కొద్దిగా షేడ్ వేరు, అది కనకాంబరం ఆరెంజ్. ఇది
లైట్ థిక్ ఉంటుందండి. వీడియోకి అయితే ఒకేలా అనిపిస్తుంది మనకి.
కొద్దిగా మార్క్ చేసి పెట్టండి.
మీకు ఏ డిజైన్ కావాలనేది క్లియర్గా పెట్టండి.
మార్క్ చేసి పెట్టకుండా క్లారిటీ లేకుండా పెడితే శారీస్ మిస్ అవడమే కాదు, నేను కూడా ఆర్డర్ ప్లేస్ చేయగలను, ప్లేస్ చేయలేను.
అండ్ వీటిలోనే ఇంకా కలర్స్ ఉన్నాయండి.
Dark green colour, red colour, yellow shibori shade.
మంచి red colour.
ఇది మొత్తం షిబోరి పేడింగ్ ప్యాటర్న్ లాగా వస్తుంది మీకు.
ఓకే, పేడింగ్ డిజైన్ లాగా.
పేడింగ్ కూడా కాదు యాక్చువల్లీ, పేడింగ్ కూడా పర్టికులర్ డిజైన్ లాగా వస్తుంది మీకు. ఇదిగోండి
ఓకే,
బ్లౌజ్ ప్లెయిన్, శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు. ఇదిగోండి బార్డర్ డిజైనింగ్ ప్యాటర్న్ మీకు. ఇది షిబోరి చాలా బాగుంటుంది శారీ కట్టుకుంటే, చిన్న వాళ్ళకైతే, కాలేజ్ పీపుల్కి, ఫెస్ట్కి అలాంటి వాటికి అయితే చాలా నీట్గా ఉంటుంది.
జస్ట్ టూ డబల్ నైన్ అండి. అంటే ఫైవ్ నైంటీ నైన్కి one plus one offer.
One plus one offer, green colour. Next ఇంకొక సెట్లో మ్యామ్ జెరీ జార్జెట్ ప్రింట్. ఇది
Zari georgette print.
అన్నీ కూడా పట్టు బార్డర్స్ విత్ ప్యాచ్ వర్క్ వస్తుంది మీకు.
ఇవి కూడా అంతే.
ఆరెంజ్ సేమ్ మొత్తం ఏదైనా సరే జస్ట్ ఫైవ్ డబల్ నైన్కి one plus one offer.
ఓకే, Five double నైన్కి one plus one offer. Shipping అనేది అడిషనల్ ఉంటుందండి.
Next ఇంకో బ్యూటిఫుల్ శారీ కడీ ప్రింట్లో మీకు బ్రష్ పెయింట్స్ స్టైల్ లాగా వస్తుంది మీకు శారీ మొత్తం కూడా. ఇదిగోండి చాలా బాగుంటుంది శారీస్ అయితే, విత్ డిజైనింగ్ కాన్సెప్ట్ బ్లౌజ్ మీకు ఇది కూడా.
ఓకే, డిజైనర్ బ్లౌజ్ కూడా వస్తుందండి మనకి.
Gold, lemon yellow, half white, blue colour,
దీంట్లోనే బ్లౌజ్ ప్యాటర్న్స్ వేరండి కొన్నిటికైతే.
ఒకటేమో లీఫీ ప్యాటర్న్, ఇంకోటి ఫ్లవర్ ప్యాటర్న్.
ఓకే,
కలర్స్ సేమే బట్ టూ డిజైన్స్.
వీటిలో ఇవన్నీ కలెక్షన్స్.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, జూట్లోనే మీకు విత్ బ్రష్ పెయింట్ స్టైల్ మీకు ఇదైతే
ఓకే, ఇవి కూడా అంతే.
same same cost,
okay, ఇవన్నీ మనం five fifty six hundred sale చేసిన ఐటమ్స్లో మళ్ళీ ఆఫర్ ఇస్తున్నామండి.
just only two double nine అండి. Five double నైన్కి one plus one offer వస్తుంది మీకు.
One plus one offer five double నైన్కి one plus one offer. Two sarees అయితే తీసుకోవాలి, టూ పైన ఎన్నైనా తీసుకోవచ్చు.
మీరు టూ పైన ఎన్నైనా తీసుకోవచ్చు అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్.
ఓకే,
అండ్ ఈ శారీ చూడండి, ఈ శారీ ఎంత బాగా హైలైట్ అవుతుందో, చాలా బాగా వస్తుంది.
వావ్!
బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా లైట్ కలర్ కాబట్టి చాలా హై ఎలివేట్ అవుతుంది. అండ్ కింద వచ్చేది zari border with heavy design pattern అండి మీకు.
ఓకే.
అండ్ శారీ పళ్ళు చూద్దామండి ఒకసారి. పళ్ళు కూడా చాలా బాగా ఇస్తాడు ఇది. ఇది పళ్ళ పార్ట్.
పళ్ళు ఇది.
అండ్ శారీ మొత్తం కూడా పైన అంతా వీవింగ్ లాగా వస్తుంది మీకు సెల్ఫ్ లోనే. అండ్ కింద వచ్చేటికి brush paint style and with ration zari border అండి ఇది.
okay.
ఈ బార్డర్ అయితే చాలా హైలైట్ మీకు. అండ్ శారీ కలర్స్ కూడా చాలా క్లాసీగా వస్తుంది మీకు. అన్ని కూడా పేస్టల్ షేడ్స్,
మొత్తం దీంట్లో మనకి సిక్స్ సెవెన్ కలర్స్ వచ్చేసాయండి. One two three.
regular shades కాకుండా పేస్టల్ షేడ్స్ చాలా బాగా ఇచ్చాడు మీకు. ఇది టమాటా పింక్ కలర్ ఇది.
ఓకే.
అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక కలర్ కూడా ఉంది మీకు.
మొత్తం ఎయిట్ కలర్ చార్ట్ దాకా ఇచ్చాడండి టోటల్.
ఫ్యాంటా ఆరెంజ్ కలర్ చాలా బాగుంది. And flowering pink pinkish design కూడా చాలా నీట్గా ఇచ్చాను మీకు ఇది.
అండ్ షాప్కి నియర్ బై వాళ్ళు స్టోర్కి విజిట్ చేస్తే, షాప్కి వస్తే క్లియరెన్స్ సేల్స్లో ఇంకా మంచి మంచి ఆఫర్ ఐటమ్స్ ఇంకా చాలా ఉంటాయి.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ శారీస్ అండి. జార్జెట్లో leheriya georgette, leheriya georgette with heavy border మీకు ఇది.
హ్యాపీగా చూసి కొనుక్కోవచ్చు. okay.
దాంట్లో కలర్స్ మీకు ఇవన్నీ కూడా.
ఓకే.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి మీకు ప్రతి ఒక్కటి కూడా. స్నఫ్ కలర్, ఫోర్ కలర్స్ దాంట్లో ఫోర్లో ఉన్నాయి. Computer embroidering work with zari border style మీకు ఇది.
ఓకే.
దీంట్లో కూడా లక్కీగా ఫైవ్ కలర్స్ ఉన్నాయి మీకు.
ఇది కూడా same price.
Same price five double నైన్కి వన్ ప్లస్ వన్.
అంటే మనకి each one two double నైనే పడుతుందండి.
Yellow, Fanta colour, జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో వచ్చేస్తుంది మీకు. ఇంకోటి సింగిల్ శారీ మీకు ఇది, జూట్ ఇది.
ఓకే.
నెక్స్ట్ కంచి కాటన్లో త్రీ కలర్స్ అండి మీకు ఇది.
ఇవి కూడా సింగిల్స్.
సింగిల్ శారీస్ దీంట్లో త్రీ కలర్స్ వస్తాయి మీకు. సేమ్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా. Snuff colour, grey and మీకు డార్క్ గ్రీన్, పాచి గ్రీన్ అండి.
Grey colour. Okay, three colours.
మీకు వరుసగా పెట్టే కదా, త్రీ కావాలంటే త్రీ తీసుకోవచ్చు, టూ కావాలంటే టూ తీసుకోవచ్చు, ఏదైనా సరే. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ పడుతుంది. కొద్దిగా స్క్రీన్ షాట్స్ పెట్టేటప్పుడు మార్క్ చేసి నీట్గా క్లారిటీగా పెట్టండి. మీరు కరెక్ట్గా పెట్టలేకపోతే శారీస్ అనేది అయిపోతుంది మీకు వెంటనే, ఓకేనా? ఎందుకంటే స్టాక్ అనేది చాలా లిమిటెడ్గా ఉంది కాబట్టి మీకు ఎన్నిసార్లు చెప్తున్నాను మీకు నేను. షాప్కి నియర్ బై వాళ్ళు కంపల్సరీ షాప్కి అయితే విజిట్ చేసేయండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ ఐటమ్ అండి.
ఇవన్నీ కూడా single single pieces.
Single single pieces మీకు ఇవన్నీ కూడా. కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి, వన్ ఆర్ టూ కలర్స్ అలా ఉన్నాయి మీకు. ఇవన్నీ కూడా క్యాటలాగ్ పీసెస్.
ఓకే.
ఇది వచ్చి కెసీ బ్రాండ్ వాడి తాలూకు ఇదంతా కూడా.
ఓకే.
నెక్స్ట్ మీకు కోట మీద మిర్రర్ వర్క్,
కొట్టాలో మిర్రర్ వర్క్.
హెవీ ప్యాటర్న్ మీకు ఇది కూడా. ఇది పళ్ళపాటు యాక్చువల్లీ. మీకు యాక్చువల్ శారీ డిజైన్ చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. శారీ యాక్చువల్ శారీ డిజైన్ అయితే ఇలా వస్తుంది మీకు.
బ్లాక్.
బ్లాక్ కలర్, దాని మీద shibori design with heavy mirror work and కింద బార్డర్ స్టైల్.
ఓకే. చూసారు కదా, చూసారు కదా, ఇంత మంచి saris just two double nine అండి.
అండ్ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చాలా బాగా ఇస్తాను మీకు ఇది.
సిక్స్ ఫైవ్ ఫైవ్ డబల్ నైన్కి one plus one offer.
One plus one offer saris. Grey colour, sorry snuff colour and red. ఇది కూడా చాలా బాగుంటుంది.
ఇదిగా చిబరి ప్యాటర్న్లో black and red colour combination. And కింద పైన వచ్చేది బార్డర్ స్టైల్ మీకు మిర్రర్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ హెవీ జార్జెట్ ఇది, మస్లిన్ silk ఇది.
Heavy georgette
మస్లిన్ క్వాలిటీ చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా ఉంటుందండి. సూపర్ క్వాలిటీ ఒక్కటే ఉంది.
అండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది.
యాక్చువల్లీ నేను థౌసండ్ రూపీస్ స్కేల్ చేసా కలర్స్ ఉన్నప్పుడైతే.
ఓకే,
ఆన్లైన్ కూడా అలాంటివి పెట్టాను నేను దాదాపుగా.
స్పాంజ్ ఉన్నట్టు ఉంది.
మస్లిన్ క్వాలిటీ అంటారు దాన్ని,
ఓకే, అదే స్పాంజ్ ఉన్నట్టే ఉందండి ఫీల్ అయితే.
ఆరెంజ్ కలర్. అండ్ దీంట్లో నేను కొన్ని సెట్స్ ఉన్నాయి కూడా చూపిస్తాను. నా మీద మీకు థ్రెడ్ వర్క్ శారీస్ మీకు ఇవన్నీ కూడా. శారీ మొత్తం వర్క్ వస్తుంది మీకు. అండ్ బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్, that కూడా సింపుల్ వర్క్ అది కూడా.
ఓకే, కింద బార్డర్ కలర్ మనకి బ్లౌజ్ ఇస్తాడు. ఓకే,
ఇవన్నీ కూడా ఏదైనా ఫైవ్ డబల్ నైన్కి one plus one saris madam. Royal blue, గోల్డ్, కొద్దిగా వర్క్ ప్యాటర్న్ చేంజ్ అవుతాయి అందుకని చూపిస్తున్నాను మీకు.
ఇవన్నీ కూడా అంతే,
సేమ్ కలర్స్ అయినా కూడా. బ్లూ కలర్, దీని ఫ్లవర్ అయితే ఇలా వచ్చేస్తుంది మీకు. ఇది
Fully embroidering work.
Computer embroidering work వస్తుంది మీకు అంతా కూడా. ఇదిగో వర్క్ చూడండి ఎంత బాగుందో, హెవీగా వస్తుంది మీకు. ఇది కూడా only just five double nine one plus one offer. దీంట్లో అయితే స్పెషల్ పీస్ ఒకటి ఉంది, హాఫ్ ప్యాటర్న్ మీకు. ఇది చందేరి కాటన్, దాని మీద కంప్యూటర్ ఇక్కత్ వర్క్ వస్తుంది మీకు. చాలా బాగుంటుంది చూడండి వర్క్ అయితే. ఇది కూడా దీంట్లో వచ్చేసింది మీకు సింగిల్ శారీ ఉందని చెప్పి.
ఓకే,
మామూలుగా కలర్స్ అవన్నీ ఉన్నప్పుడు అయితే మీకు మొత్తం కూడా ఒక్కొక్క sari eight double nine nine hundred అలా అమ్మి మీకు ఇవన్నీ కూడా. ఇదైతే clearance sale కాబట్టి only just five double నైన్కి వన్ ప్లస్ వన్ ఆఫర్లో వచ్చేసింది మీకు ఇది.
సింగిల్ కాబట్టి two double nine.
అండ్ దీంట్లో ఇంకో సెట్ ఉంది, అది కూడా చూస్తాం.
Semi khadi cotton,
దాంట్లో ఫ్లవర్ డిజైన్ మీకు పల్లోకి అయితే మీకు ఇలా ఫ్రిల్ లాగా వచ్చేస్తుంది. ఇదంతా కూడా చాలా బాగుంటుంది శారీ అయితే. మీకు లక్కీగా దీంట్లో కూడా ఒక చిన్న సెట్ ఉంది, I mean limited pieces, కొద్దిగా సెట్టే ఉంది మీకు ఇది కూడా.
కొద్ది కలర్స్ ఉన్నాయి.
Orange colour, litchi peach colour అంటారు దాన్ని.
ఓకే,
చాలా బాగుంటుంది, చాలా రేర్ కలర్ అది రావడం కూడా. ఒకటే ఉంది నా దగ్గర కూడా. Black, grey, blue,
blue.
heavy mustard yellow,
Okay, మొత్తం సెవెన్ కలర్స్.
సెవెన్ కలర్స్ అండి. మీరు కావాలంటే హోల్సేల్ వాళ్ళు ఎవరైనా సరే మీకు సెట్ సెట్ ఏ సెట్ ఆ సెట్ కావాలన్నా కూడా అలా అయినా తీసుకోవచ్చు అండి హ్యాపీగా.
లేకపోతే ఎన్ని టూ కావాలన్నా తీసుకో.
ఎనీ టూ కావాలన్నా అలా అయినా తీసుకోవచ్చు. మీకు హోల్సేల్కి రీటైల్కి ఇద్దరికి ఛాన్స్ ఇస్తున్నాను. హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే షాప్కి విజిట్ చేయండి. ఓన్లీ వీడియో ఉన్నాయే కాదు, ఇంకా వెరైటీస్ అనేవి ఇంకా చాలా రకాలు ఉన్నాయి. Only two double nine three double nine కాదండి, మీకు eight hundred nine hundred thousand వాటిలో కూడా క్లియరెన్స్ సేల్ కూడా నడుస్తుంది. అవైతే వీడియో చేయట్లేదు మీకు, ఎందుకంటే మీకు రిఫరెన్స్ కోసం నేను పెడుతున్నా అండి. యాక్చువల్లీ నేను పెట్టాలి నేను పెట్టాలి నేను అమ్మాలని ఏం కాదు, రిఫరెన్స్ కోసం ఒక యాడ్ లాగా చూపిస్తున్నాను మీకు ఇవన్నీ కూడా.
అంటే అవి ఇంకా కాస్ట్లీవి, మనం ఆ ప్రైస్ పెడుతున్నాం.
ఎవరైనా షాప్కి విజిట్ చేయాలంటే విజిట్ చేయండి. అండ్ మన షాప్ నేమ్ వచ్చేటికి Annavarapu Sons, shop number four one five four one six, Vasavi wholesale cloth market, tenth left side, Guntur. Thank you for joining.